Welcome to Manchivadu YouTube channel. Friends, మీరు చూస్తున్నది ఏపీ rajadhani amaravati ప్రాంతం. Andhra Pradesh లో కొత్తగా గవర్నమెంట్ ఏర్పడడంతో rajadhani ప్రాంతంలో అభివృద్ధి పనులు చాలా స్పీడ్గా జరుగుతున్నాయి. ఈ రోడ్లో మనం స్ట్రైట్గా వెళ్తే 2 కిలోమీటర్స్లో ఎస్ఆర్ఎం యూనివర్సిటీ వస్తుంది. 5 కిలోమీటర్స్ దూరంలో అమృత యూనివర్సిటీ వస్తుంది. లెఫ్ట్ సైడ్ రోడ్డుకి వెళ్తే 12 కిలోమీటర్స్లో మనం మంగళగిరిని చేరుకుంటాము. రైట్ సైడ్ వెళ్తే విట్ amaravati మా యూనివర్సిటీ వస్తుంది. ఇక్కడ ఆర్టీసీ బస్సు వైపు వెళ్తున్న రోడ్డు వైపుకి వెళ్తే మా విట్ యూనివర్సిటీకి చేరుకోవచ్చు. అప్రాక్సిమేట్లీ 2 కిలోమీటర్స్ ఉంటుంది ఇక్కడ నుండి. ఏపీ rajadhani amaravati కోసం రైతులు 33,000 ఎకరాలు ఇచ్చారు. amaravati ప్రాంతంలో రోడ్లు చాలా వెడల్పుగా ఉంటాయి. రాజధానిని ఎవరు పట్టించుకోకపోవడంతో ఈ రోడ్లకు ఇరువైపులా ముళ్ల పొదలు పెరిగాయి. ఇక్కడ అభివృద్ధి పనులు chandrababu_naidu గారి ప్రమాణ స్వీకారం జరగక ముందు నుండే స్టార్ట్ అయ్యాయి. ప్రస్తుతం ఏపీ సెక్రటరేట్కు వెళ్లే దారి, హైకోర్టుకు వెళ్లే దారి, విట్ యూనివర్సిటీ, అమృత యూనివర్సిటీ, ఎస్ఆర్ఎం యూనివర్సిటీలకు వెళ్లే దారిలో ముళ్ల పొదలను తొలగిస్తున్నారు. 2014వ సంవత్సరంలో chandrababu_naidu గారు cm అయినప్పుడు ఇక్కడ 33,000 ఎకరాలను సేకరించడం జరిగింది. రోడ్లు కొన్ని వేయడం జరిగింది. ఏపీ సెక్రటరియేట్ అలానే ఏపీ హైకోర్టు తాత్కాలిక భవనాలు కట్టడం జరిగింది. ఇక్కడ కొన్ని పోలీస్ స్టేషన్స్ కూడా మనం కనిపిస్తున్నాయి. ఇక్కడ రోడ్లు అయితే చాలా వైడనింగ్గా, చాలా వెడల్పుగా, చాలా గ్రీనరీగా ఉంటాయన్నమాట. ఇక్కడ కొన్ని ఆఫీసులు అయితే కనిపిస్తూ ఉంటాయి. ఫైర్ స్టేషన్స్, పోలీస్ స్టేషన్స్ కనిపిస్తూ ఉంటాయన్నమాట. ఎమ్మెల్యే, ఎమ్మెల్సీ క్వార్టర్స్ కూడా కట్టడం జరిగింది. అవి అండర్ కన్స్ట్రక్షన్స్లో ఉన్నాయన్నమాట. 2019వ సంవత్సరంలో ఇక్కడ ycp ప్రభుత్వం ఏర్పడిన తర్వాత ఇక్కడ ఏమైనా అభివృద్ధి పనులు జరిగాయో లేదో నాకు ఐడియా లేదు. నేను రీసెంట్గా వచ్చాను. ఏమైనా అభివృద్ధి పనులు జరుగుంటే కమెంట్ రూపంలో తెలియచేయండి. ఈ వీడియో చూసేవాళ్ళు తెలుసుకుంటారు. ప్రస్తుతం ఏపీ సెక్రటరియట్ సచివాలయం ప్రాంతంలో మేము ఉంటున్నామన్నమాట. అయితే ఇక్కడ కొంచెం రూమ్ రెంట్లు ఎక్కువగా పెరిగిపోయాయి. టిఫిన్, హోటల్స్లో కర్రీస్, భోజనం అంతా కొంచెం ఎక్కువగా రేట్లు అని అనిపించాయి. గ్రాసరీస్ కూడా కొంచెం రేట్లు ఎక్కువగా ఉన్నాయి. గతంలో ఇక్కడ అన్ని పంట పొలాలు ఉండేవి. ముళ్ళ చెట్లు పెరగడంతో ఇలా ఉన్నాయి చూడండి. సో ముళ్ళ చెట్లు పెరగక ముందు మనకి పంట పొలాలు ఇలా ఉండేవి అనమాట. ఇక్కడ మీరు వేరియేషన్ చూడవచ్చు అనమాట. వీటితో పాటు సీడ్ యాక్సిస్ రోడ్లో కూడా లైట్స్ అయితే రిపేర్ చేశారు. నేను ఇక్కడే ఉంటాను కాబట్టి chandrababu_naidu గారు ప్రమాణ స్వీకారం అయిపోయిన తర్వాత ఇక్కడ ఏమేమి అభివృద్ధి పనులు జరుగుతున్నాయో అప్డేట్స్ ఇవ్వగలను. కాబట్టి మన ఛానల్ సబ్స్క్రైబ్ చేయండి. ఈ వీడియో నచ్చితే లైక్ చేయండి. ధన్యవాదాలు.